హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోటికి కమ్మగా ఎంతో ఈజీగా దొండకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 లేక 15 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకొని పచ్చిమిరపకాయలను వేగనివ్వండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత హాఫ్ కేజీ శుభ్రంగా కడిగిన చిన్న ముక్కలు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని దొండకాయలను జిగురుపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. దొండకాయ ముక్కలు జిగురిపోయి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పచ్చడి గ్రైండ్ చేసుకోవడానికి మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, 4 వెల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ చింతపండు, ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చివరగా చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలను చేసుకొని ఒక ట్రిప్ చేసి తీసుకోండి. పచ్చడి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఈ తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని తాలింపును వేగనివ్వాలి. చివరికి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేగిన తాలింపులోకి గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని ఒక 2 నిమిషాలు సన్నటి మంట మీద బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఈ గిన్నెను ప్రక్కన పెట్టుకోండి. అంతే అండి, కమ్మటి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా దోశ, చపాతీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నోటికి ఎంతో కమ్మగా ఉండే దొండకాయ పచ్చడి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official, కమ్మని రుచులు సువాసన, ఆ టేస్టు ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ, రాయలసీమ రుచులు.